మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. ఇంట్లో ఎప్పుడూ కూడా సిరి సంపదలు అద్భుతంగా ఉండాలి అన్నా, మనం ఏమైనా పని చేయాలి అనుకున్నా, మనకు తరచూ ఆటంకాలు వస్తూ ఉన్నా, లేదా మనకు వచ్చే ఆఫర్స్ వేరే వాళ్ళకు వెళుతూ ఉండేటువంటి సందర్భంలో అయినా, కొన్ని కొన్ని మనము నమ్మినటువంటి వ్యక్తులు మనల్ని మోసం చేస్తూ మనమే వారిని మోసం చేశామని చెప్పి చిత్రీకరించేటువంటి సందర్భాలు కూడా ఉంటాయి. సో ఇలాంటి సందర్భాల నుండి మనము జయించాలి అనుకున్న ఇలాంటి సందర్భాలలో కొన్ని కొన్ని మనము యూనివర్స్కు విడిచిపెట్టాలి. ఎందుకు అంటే తప్పకుండా కొన్ని కొన్ని సందర్భాలలో కర్మ అనేటువంటిది తప్పకుండా వారికి అనేటువంటిది చుట్టుకుంటుంది, అందులో నో డౌట్. ఇక్కడ ఎవరైతే మహిళామణులు వంట చేసేటువంటి సందర్భాలలో తిట్టుకుంటూ వంట చేసినా, అరుచుకుంటూ వంట చేసిన, గొడవ పడుతూ వంట చేసిన లక్ష్మీదేవి వెంబడ వెళ్ళిపోతుంది. కనుక ఎంతో శుచి శుభ్రతకు, సంపదకు మనకు లక్ష్మీదేవి ఎంతో ప్రాధాన్యత లభిస్తుంది. కనుక ఇంట్లో ఉండేటువంటి ఆగ్నేయం మూల మనకు అక్కడ గ్యాస్ స్టవ్ అనేటువంటిది పెట్టుకుంటాం. ఇట్టి గ్యాస్ స్టవ్ పెట్టిన సందర్భాలలో చక్కగా కూడా తుడుచుకొని అక్కడ మలినమైనటువంటి పాత్రలు కానీ మలినంగా ఉండకుండా కూడా శుభ్రంగా పెట్టుకొని వంట పూర్తయిన తర్వాత ఎప్పుడైతే మీరు గ్యాస్ స్టవ్ను స్టార్ట్ చేస్తారో చెప్పులు లేకుండా గ్యాస్ స్టవ్కు నమస్కరించుకొని విష్ణుర్ విష్ణుర్ విష్ణవే అని చెప్పి దండం పెట్టుకోండి. విష్ణవే నమః అనుకోండి, లేదా ఓం అగ్నేయ నమః అనుకోండి. చక్కగా అగ్నిదేవునికి మనస్సులో నమస్కరించుకొని, ఎందుకంటే అదొక యజ్ఞం వంట అనేది కూడా వాస్తవానికి. కనుక మనం ఏ విధంగానైతే ఒక హోమం చేసే సందర్భాలలో అగ్నిదేవునికి అగ్ని సంస్కారంగా నమస్కరించుకొని హోమం చేస్తామో, ఇక్కడ కూడా ఖచ్చితంగా కూడా గ్యాస్ స్టవ్కు నమస్కరించుకొని ఆ గ్యాస్ ముట్టించిన తర్వాత కూడా ఆ మంటకు నమస్కరించుకొని మన యజ్ఞాన్ని పూర్తి చేయాలి. అంటే వంటకు సంబంధించినటువంటి పాత్రలు, బియ్యం అయిన తర్వాత అన్నాన్ని ఒక ముద్దగా చేసి ఆ యొక్క గ్యాస్ స్టవ్ పై పెట్టి దాన్ని బర్న్ చేయాలి. గ్యాస్ స్టవ్ మీద పెట్టి వెలిగించాలి. అగ్నికి ఆహుతి ఇచ్చిన వారు అవుతారు. సో దీనివల్ల ఇంట్లో ముఖ్యంగా కూడా Money బ్లాకేజెస్ కానీ హెల్త్ ఇష్యూస్ నుండి కానీ తప్పించుకోవాలి. సో అదేవిధంగా మనము కొంత మురికి మురికిగా ఆ ప్రదేశాన్ని పెట్టినా కూడా జ్యేష్ఠాదేవి వచ్చేస్తుంది. సో జ్యేష్ఠాదేవి ఎక్కడైతే ప్రవేశిస్తుందో అక్కడ లక్ష్మీదేవి ఉండదు, అందరికీ తెలుసు. కనుక అలాంటి జ్యేష్ఠాదేవి మన ఇంటికి రాకుండా ఉండడానికి ఈ మనకు వస్త్రాలు చిన్నగా అయిపోయాయని చెప్పి, మా పిల్లవానికి ఈ అంగి చిన్నగా అయిపోయిందని, మా అమ్మాయికి ఈ గౌను చిన్నగా అయిపోయిందని వాటిని మస్పంత పేగులు చేసి చేతికి చేతులు తుడుచుకునే గుడ్డలాగా అక్కడ మార్చొద్దు. ఇంద్రా వాటిని ఎవరికైనా లేని వారికి శుభ్రంగా పిండేసి ఐరన్ చేసి అప్పచెప్పండి, పసుపు కుంకుమతో బొట్టు పెట్టి వారు చాలా సంతోషంగా తీసుకుంటారు. సో ఇక్కడ ఈ వస్త్రాలను మనం కింద వేసి తుడిచిన, అదేవిధంగా వాటితో మనం వంట పాత్రను ముట్టుకున్నా కూడా అమంగళం అవుతుంది. కనుక అలాంటివి ఏవి చేయకుండా తప్పకుండా అగ్నిదేవునికి రోజు అన్నమైన తర్వాత ఒకటే ఒక ముద్ద ఆహారంగా పెట్టేసి మన స్టవ్ మీద పెట్టేయండి, దాన్ని లైటర్తోనే వెలిగించేసేయండి, అది అన్నం చక్కగా కూడా బర్న్. ఈ విధంగా చేసుకోవడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. అదేవిధంగా పురాణాలలో కూడా మనకు గరుడ పురాణంలో కూడా ఈ విధంగా చేయాలి అని చెప్పి చెప్పడం జరుగుతున్నది. సో గరుడ పురాణం ప్రకారం ఆహారం వండడానికి వెళ్ళేటప్పుడు అంతకు ముందే వంట చేసేటువంటి స్టవ్ ఏదైతే ఉందో శుభ్రంగా తుడిచిపెట్టుకోవాలని చెప్తున్నారు. అంతేకాదు లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం కూడా వాళ్ళ ఇంట్లో అందరిపై ఉంటుంది, వారి ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉండవు అని చెప్పి చెప్పడం జరుగుతున్నది. అదేవిధంగా దేవుడు ఆశీస్సులతో ఇంటిలో కొరత అనేటువంటిది కొంత ఉండదు, ఇబ్బందికరమైనటువంటి మాట అనేటువంటిది ఉండదు. సో గరుడ పురాణం ప్రకారం లక్ష్మీదేవికి కోపము కూడా రాకూడదు, ఇంట్లో తరచు గొడవలు పెట్టుకోకూడదు. అదేవిధంగా ఇంకా వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలి మనం చెప్పాము ఇందాక. సో అటువంటి పరిస్థితులలో తప్పకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం పొందుతుంది. మరి మరీ ముఖ్యంగా తులసి చెట్టు గురించి ఇక్కడ విశేషంగా చెప్తూ ఉన్నారు మనకు. తులసికి సంబంధించిన కొన్ని ప్రత్యేక నియమాలు తులసి చెట్టుకు. సో ఇక్కడ ఆదివారం తులసి ఆకులను కోయకూడదని చెప్తున్నారు. నిద్ర లేచిన వెంటనే తులసిని ముట్టుకోవడం కానీ తులసి చెట్టును తాకడం కానీ చేయకూడదంటున్నారు. సో స్నానం చేయకుండా నీటిని పోయకూడదని చెప్తున్నారు. అదేవిధంగా స్నానం చేయకుండా తులసి దళాలను కూడా తెంపకూడదు. ఈ విధంగా చేయడం వల్ల అవి అపవిత్రమైన చర్యలకు మనము కొన్ని కొన్ని పాపాలను అనుభవించేటువంటి పరిస్థితి. సో తులసి మొక్కకు నీరు పెట్టడం ప్రతిరోజు, ముఖ్యంగా సూర్యోదయం సమయంలో తులసి మొక్కకు నీరు సమర్పించాలని చెప్తున్నారు. అదేవిధంగా తులసిని అవమానించవద్దు. తులసి చెట్టు వద్ద నుండి చెప్పులు బూట్లతో నడవడం కానీ, నోటికి వచ్చింది మాట్లాడడం కానీ ఇలాంటిది చేయడం వల్ల సకల పాపాలను మోసే పరిస్థితి ఉంటుంది. కనుక ఇవన్నీ గమనిస్తూ ఉండండి. All the best.